నమస్తే అండి, welcome back to our channel. ఇంట్లో పిల్లలు బోండా కావాలని మారం పెడుతున్నారా? అయితే మైదా పిండి యూజ్ చేయకుండా నేను చూపించే విధంగా గోధుమ పిండితో ఒకసారి చేసి పిల్లలకి పెట్టండి. ఎంతో ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. రెండు కప్పుల గోధుమ పిండిలో వన్ కప్పు పెరుగు వేసుకొని బోండా వచ్చే కన్సిస్టెన్సీ వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత సరిపడా సాల్ట్, జీలకర్ర కొంచెం కొంచెం వంట సోడా వేసుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకున్నాక ఒక మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బోండా లాగా వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మైదా కన్నా గోధుమ పిండి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి చేసి పెట్టండి. లోపల కూడా చాలా ప్లఫీగా ఉంటుంది, శుద్ధ కూడా కట్టకుండా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.